ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలపై బొప్పరాజు వెంకటేశ్వర్లు సంచలన ప్రకటన చేశారండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ అనేది ఉద్యోగుల హక్కు అని, అది ప్రభుత్వాల భిక్ష కాదని స్పష్టంగా పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు తమ జీవితంలో 35 లేదా 40 సంవత్సరాల పాటు సేవలందించి పదవీ విరమణ పొందిన తర్వాత వారికి పెన్షన్ చెల్లించడం ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. విజయవాడలోని ఐజీఎంసీ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ హాల్లో మంగళవారం నిర్వహించిన పెన్షన్ల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన పెన్షన్కు సంబంధించి వివిధ అంశాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక బొప్పరాజు మాట్లాడుతూ సుప్రీంకోర్టు గతంలోనే ఉద్యోగుల పెన్షన్ ప్రభుత్వం బాధ్యతగా భావించాలని స్పష్టంగా పేర్కొన్నట్లు, ఉద్యోగి పదవి విరమణ పొందిన రోజునే వారి అన్ని ప్రయోజనాలు చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో సుమారు 4 లక్షల మంది పెన్షనర్లు తమ హక్కులు సాధించేందుకు నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నారని తెలిపారు. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, పాత సబ్ల పునరుద్ధరణ, వితంతువులకు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు వంటి సమస్యల గురించి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఉద్యోగుల హెల్త్ కార్డుల ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తామన్నారు. ఆరోగ్య పథకం మరింత మెరుగైన విధానంలో వస్తే విశ్రాంత ఉద్యోగులకు అధిక ప్రయోజనం కలుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. పెన్షనర్ల సమస్య పరిష్కారానికి సంఘం నిరంతరం కృషి చేస్తుందని, ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పెన్షనర్లకు సంబంధించిన పలు సమస్యలపై చర్చించి తగిన పరిష్కారం కోసం కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న పలువురు పెన్షనర్లను సన్మానించారు. వారి సేవలకు గౌరవ సూచకంగా సంఘం వారి పట్ల ప్రత్యేక అభినందనలు తెలిపింది. ఇక ఉద్యోగుల పెన్షన్, పెండింగ్ బకాయిలు మరియు ఇతర ప్రయోజనాలు చెల్లింపుల విషయంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, పెన్షనర్ల హక్కులను కాపాడాలని బొప్పరాజు వెంకటేశ్వరరావు తేల్చి చెప్పారు. పెన్షన్లతో పాటు ఉద్యోగుల ఆరోగ్యాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతూ సంఘం ప్రతినిధులు తమ కృషిని కొనసాగిస్తున్నారు.